మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఏదైతే ఐకేపీ సెంటర్లలో ఒడ్లు పోసిన నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం రంగపేట కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యాన్ని ఆరబోస్తున్న రైతులు. ఇలాంటి దుస్థితి, ఇలాంటి పరిస్థితి మీరు ముందుగానే ఒడ్లు కొంటే ఈ మార్కెట్లో ఏదైతే ఈ ఐకేపీ సెంటర్లలో ముందుగా ముందుగానే ఒడ్లు కొని ఉంటే ఇలాంటి పరిస్థితి రాకపోతుండే రైతులు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైట్ ఇక్కడ చూడొచ్చు, సర్కారు చోద్యం తడిసిన ధాన్యం అని చెప్పి ఒకటి హైలైట్ అవుతుంది. కాంటా పెట్టుడు లేదు, కొనుడు లేదు, రాష్ట్రంలో ఎక్కడి ధాన్యం అక్కడనే. మరి ఎందుకు పెడతారు కాంటా? ఎందుకు ఇప్పుడు ఒకవేళ ఒడ్లు ధాన్యం కొన్నారనుకో, మరి దానికి సంబంధించిన ఆ డబ్బులు కూడా ఎమ్మటే వేయాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర బడ్జెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎటు పెట్టిర్రు, ఎటు తీసుకుపోతారో ఏందో తెలియదు, కానీ ఇలాంటి పరిస్థితి రైతులకు తీసుకొస్తుందని ఏనాడు కూడా అనుకోలేదు. ఇది హైలైట్ అవుతా ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఏదైతే పరదలలో ఎండబోస్తా ఎండబోస్తా ఉన్నారో ఆరిన ఏదైతే తడిసిన వడ్లు ఉంటాయో ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇది మొత్తం ఐకేపీ సెంటర్ సంబంధించిన ప్రాంగణము. ఇక్కడ బస్తాలో ఉన్నటువంటి వడ్లు కూడా తడిసిన నేపథ్యం కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇట్లా ఈ తడిసిన ధాన్యాన్ని తడవక ముందు మంచి ఆరబెట్టిన వడ్లను కొనమంటేనే ఈ ప్రభుత్వానికి చేత కావట్లేదు. మరి ఈ తడిసిన ధాన్యాన్ని ఏం చేస్తారు, ఎట్లా కొంటారు, ఏందనేది తెలియదు. ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలి, ఆదుకొని వారికి భరోసా కల్పించే బాధ్యత ప్రభుత్వానికే ఉంటుంది. కాబట్టి వారిని ఆదుకునే దిశగా నడవాలని కోరుకుందాం. పంట ఎండి గుండె పగిలి రైతు ఆత్మహత్య. పంట ఎండి గుండె పగిలి ఓ రైతు ఆత్మహత్య ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన విజయశంకర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా బూర్నపల్లి గ్రామంలో జరిగిందట. మరి పంట ఎండి గుండె పగిలి ఆత్మహత్య చేసుకున్న ఈ రైతు ఆవేదన ప్రభుత్వానికి అర్థం కావట్లేదా? దాదాపు Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని వందల మంది రైతులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు? ఇలా రైతులకు వచ్చిన ఇబ్బంది ఏంది? మరి నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నాం మనము? నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి మనదే కదా అని ప్రభుత్వం ఏ ఒక్క నాడైనా ఒక కమిటీ పెట్టి ఒక సమీక్ష చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి ఏ నాడైనా ఈ ప్రభుత్వం చూసిన బుద్ధి అయితే మనకు కనిపిస్తలేదు. ఎప్పుడు కూడా రాజకీయ కోణంలోనే రైతులను వాడుకుంటా ఉన్నది తప్ప ఇవాళ ఇలాంటి రైతులకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటే కేవలం అది Congress ప్రభుత్వ నిర్లక్ష్యమే అని చెప్పుకోవచ్చు. ఇలాంటి రైతుల గోస Congress ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉసిరి తగులుతుంది అని చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే గతంలో తెలంగాణ రాకముందుకు ఏదైతే రైతాంగం మొత్తం ఏ విధంగా ఆత్మహత్యలు చేసుకుని ఇబ్బంది పడతా ఉన్నారో, మళ్ళీ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకంటే ఎక్కువగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో కరువు ఏర్పడి రైతులు నీళ్ళు అందక పంటలు ఎండిపోయి అప్పులు చేసి అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కనీసం ఆ కుటుంబాన్ని ఆదుకునే ఆదుకోవాల్సిన ఇంకిత జ్ఞానం కూడా ఈ ప్రభుత్వానికి లేకుండా పోయింది. వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడ పోయిండు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాపాలన అని చెప్పి గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు. మరి ఇలాంటి రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి ఒక చిన్న సమీక్ష లేదు, ఒక మీటింగ్ లేదు, రైతుల పట్ల ఒక చిన్న గౌరవం కూడా లేదు ఈ ముఖ్యమంత్రికి. ఇలా ఉంది. ఏమనంటే మళ్ళీ ప్రభుత్వ పాలన ప్రజాపాలన అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు.